పల్లెటూరి జాతరలో అక్షయే ప్రసాదం చేసింది అని అవని చెప్పబోతూ ఉంటే, మేడం నేను చెప్తాను కదా, అవని మేడం ప్రసాదం చేస్తుంటే ఆ వస్తువు ఈ వస్తువు నేనే దగ్గరుండి అందించాను, ఆ విషయమే అవని మేడం చెప్తున్నారు అని అక్షయ వచ్చిన గెస్ట్లకు చెప్తూ ఉంటుంది. ఓ అంతేనా, నువ్వే ప్రసాదం చేసినట్టు అవని తెగ బిల్డప్పిచ్చింది అని లావణ్య అంటుంది. అవనికి నచ్చిన మనుషుల్ని ఆకాశానికి ఎత్తటం అవనికి అలవాటే కదా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మేమే పొరపడ్డట్టున్నాము, క్షమించండి వేదవతి గారు అని వచ్చిన గెస్టులు అంటూ ఉంటే, ఈసారికి పొరపడ్డారు కానీ ఇంకొకసారి పొరపడకండి, రూపం చూసి కాదు దర్జాను చూసి ఎవరు ఏంటో అంచనా వేయండి, ఉప్పు కర్పూరం కాదు కాకి కోకిల కాదు అని నిహారిక చెప్తూ ఉంటే, ఈ పాప కూడా బాగానే ఉందిలేండి పాప ఇలా రా అని చెప్పి వచ్చిన గెస్టులు శౌర్యను పిలుస్తూ ఉంటారు. నీకోసం చాక్లెట్స్ తీసుకొచ్చాం అని వచ్చిన గెస్ట్ అనటంతో శౌర్య చాక్లెట్స్ తీసుకొని thank you చెప్తుంది. వేదవతి గారు ఇక మేము వెళ్ళొస్తాం అని చెప్పి గెస్ట్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అడ్డమైన వాళ్ళని తెచ్చుకొని నెత్తిని పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని నిహారిక అంటూ ఉంటుంది. అయినా ఇది మన ఇంట్లో మొదటి నుంచి జరుగుతుందే కదా, అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకు కంచాల్లో పెట్టడం అని లావణ్య అంటూ ఉంటుంది. ఇలాంటివి భరించుకుంటూ ఈ ఇంట్లో ఇంకెన్ని రోజులు ఉండాలో ఏంటో అని రాధాకృష్ణ అంటూ ఉంటే, వచ్చిన వాళ్ళకు అక్షయ పద్ధతిగా కనిపించింది, అందుకే అక్షయ వేదవతి గారి మనవరాలు అనుకున్నారు, అందులో అక్షయ్ తప్పేముంది అని అవని లావణ్య నిహారికలను అంటూ ఉంటుంది. ఇంకా చాలు ఆపుతారా, అక్షయ్ గురించి ఇంట్లో వాళ్ళందరూ గొడవ పెట్టుకోవడం మంచిది కాదు. ఈ అక్షయ నాలుగు రోజులు ఉండిపోతుంది, శాశ్వతం కాదు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ ఇంటి వారసురాలు శౌర్య అవుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నా గురించి మీ అందరికీ ఇబ్బంది కలిగినందుకు నన్ను క్షమించండి అని చెప్పి అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ ఒంటరిగా కూర్చొని శౌర్య గెస్ట్ల ముందు ఈ దీని పేరు అక్షయ, ఇది మా ఇంట్లో పని మనిషి అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య అక్షయ దగ్గరకు వస్తుంది. ఏయ్ పైకి లేవే అని చెప్పి అంటూ ఉంటుంది. అక్షయ లేచి నుంచుంటుంది. వచ్చిన గెస్ట్లందరూ నిన్ను అపార్థం చేసుకున్నందుకు నీకు నేను ఒక సన్మానం చేద్దాం అనుకుంటున్నాను. ఆ సన్మాన పత్రిక నీకోసం నేను స్పెషల్గా తయారు చేశాను, అది చూస్తే నువ్వు షాక్ అవుతావు అని చెప్పి శౌర్య ఒక స్లేట్కి తాడు కట్టుకొని ఆ స్లేటు తీసుకొచ్చి అక్షయ మెడలో వేస్తుంది. అక్షయ స్లేట్ మీద రాసింది చూసి షాక్ అవుతుంది. ఏది స్లేట్ మీద ఉంది ఒక్కసారి పైకి చదువు అని శౌర్య అంటూ ఉంటుంది. నేను అనాథను, ఈ ఇంటి వారసురాల్ని కాదు అని చెప్పి అక్షయ స్లేట్ మీద ఉన్నదాన్ని చదువుతూ ఉంటుంది. అది చూసి శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. బడికి పోకపోయినా గుడిలో విద్యాభ్యాసం బాగానే పూర్తి చేసినట్టున్నావే, బాగానే చదువుతున్నావు. ఈ బోర్డు ఎప్పుడు కూడా నీ మెడలోనే ఉండాలి, ఎద్దు మెడలో గంట ఉన్నట్టు. ఇక పైన వచ్చిన గెస్ట్లందరూ కూడా నువ్వే వేదవతి మనవరాలివి అనుకోకుండా ఉండాలి. అనుకున్నా కూడా నువ్వు ఈ బోర్డుని చూపిస్తూ ఉండాలి. నువ్వు ఇంట్లో తిరుగుతున్నా బయట తిరుగుతున్నా కూడా ఈ బోర్డు నీ మెడలో ఉండాలి. This is my warning అని చెప్పి శౌర్య అక్షయ్కు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి అవని చూస్తూ ఉంటుంది. అక్షయ్ మొహంలో బాధ కనిపించట్లేదు. శౌర్యకు ఎలా సమాధానం చెప్పాలా అని ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్కు వార్నింగ్ ఇచ్చి శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఇదేంటి అక్షయ శౌర్యకు సమాధానం చెప్తుందనుకుంటే అలా వదిలేసిందేంటి అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. శౌర్య కాస్త దూరం వెళ్ళగానే ఒక్క నిమిషం శౌర్య అని చెప్పి అక్షయ్ అంటుంది. ఏంటి అని అడగటంతో నువ్వు చేసిన తప్పుకు ఒక చిన్న సవరణ అని అక్షయ్ చెప్తుంది. సవరణ కాస్త అర్థమయ్యేటట్టు చెప్తావా అని శౌర్య అంటుంది. వెంటనే అక్షయ్ మెడలో శౌర్య వేసిన స్లేట్ తీసి శౌర్య మెడలో వేస్తుంది. ఏయ్ ఏంటి నా మెడలో వేశావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య తన మెడలో ఉన్న స్లేట్ని తీయబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగు, నువ్వు చెప్పాల్సిందే నువ్వు చెప్పావు, నేను చెప్పేది కూడా పూర్తిగా విను అని అక్షయ్ చెప్తుంది. నేను ఎవరూ లేక అనాథనయ్యాను, నువ్వు అందరూ ఉండే అనాథవి. నీకు అందరూ ఉన్నా వాళ్ళు పేర్లతో పిలుస్తున్నావు, ఎటువంటి బంధాలతో పిలవట్లేదు. అంటే నీకు ఎటువంటి బంధాలు లేవనే కదా అర్థం. బంధాలు లేని వాళ్ళు అనాథలు అవుతారు అంటే నువ్వు కూడా నాతో సమానమే. నాకు అందరూ ఉండుంటే అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్, అత్తయ్య, మావయ్య అని చెప్పి పిలుచుకునేదాన్ని. కానీ నువ్వు అందరూ ఉండి కూడా అలాంటి వరుసలతో పిలవట్లేదు. ఇప్పుడు చెప్పు, అసలైన అనాథ నువ్వా నేనా? ఈ బోర్డు నాకంటే బాగా నీకే సూట్ అవుతుంది, అందుకే నువ్వే వేసుకొని తిరుగు అని అక్షయ్ చెప్పడంతో శౌర్య తన మెడలో ఉన్న స్లేట్ని తీసి విసిరి కొట్టి నీ సంగతి తర్వాత చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అవని అక్షయ్ దగ్గరకు వచ్చి, శభాష్ అక్షయ, శౌర్యకు బాగా బుద్ధి చెప్పావు. ఇంతకుముందు నిహారిక కూడా నేను అలానే బుద్ధి చెప్పేదాన్ని, కానీ నిహారికలో ఎలాంటి మార్పు లేదు. నువ్వు బుద్ధి చెప్పడం వల్ల అక్షయ్లో మార్పు వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అని అవని చెప్తుంది. నేను అన్న మాటలకు శౌర్య బాధపడ్డట్టుంది కదా మేడం అని అక్షయ్ అంటుంది. ఎవరినైనా ఏదైనా మాట అన్నప్పుడు ఒక వేలు వాళ్ళ వైపు చూపిస్తుంటే మిగిలిన నాలుగు వేళ్ళు మన వైపు చూపిస్తాయని శౌర్యకు తెలిసి రావాలి. శౌర్యకు బాగానే బుద్ధి చెప్పావు. అవును, శౌర్య అన్నన్ని మాటలు అనిపిస్తుంటే నీకు బాధ అనిపించలేదా అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. పాదానికి ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధ ఉంటుందో మనసుకి ముళ్ళు గుచ్చుకుంటే కూడా అంతే బాధ ఉంటుంది మేడం, కానీ నాకు సహనం ఎక్కువ. అందుకే ఏదైనా బాధ ఉంటే మనసులోనే పెట్టుకొని నాలో నేనే బాధపడతాను. బహుశా నా కన్న తల్లికి కూడా సహనం ఎక్కువ అనుకుంటాను. నాకు ఆ గుణం నా కన్న తల్లి నుంచే వచ్చినట్టుంది అని అక్షయ అవనితో చెప్తూ ఉంటే అవని చాలా ప్రేమగా అక్షయ్ను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇంకా నిహారిక కృష్ణబాబు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ కోమలి కూతుర్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టావు, మోయలేక చస్తున్నాను. మా నాన్న అప్పటికే అంటూనే ఉన్నాడు, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఈ గందరగోళ కుటుంబం వద్దు అని, నేనే వినలేదు అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. వచ్చిన వాళ్ళు అక్షయ్ని చూసి వారసురాలు అనుకున్నారు, కానీ శౌర్యని చూసి వారసురాలు అనుకున్నారా? కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినా దాని బుద్ధి పోగొట్టుకుంటుందా ఏంటి అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే, బంగారం అది చిన్న పిల్ల, కన్నది కోమలి అయినా పెంచింది నువ్వు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు.
నువ్వు ప్రతిసారి ఈ డైలాగ్ చెప్పి నా నోరు మోపించాలని చూస్తున్నావు అని నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వచ్చి అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. దాంతో నిహారిక కృష్ణబాబు షాక్ అయి అమ్మా అని అంత మధురంగా పిలిచింది ఎవరు అని చెప్పి అంటూ ఉంటారు. నేనే అమ్మా అని పిలిచాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు అమ్మ అని పిలిచావా చిన్న బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును, ఇక నుంచి నేను అందరినీ పేర్లతో కాకుండా వరుసలు పెట్టి పిలవాలనుకున్నాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఈ గ్యాప్లో ఏ చెట్టు కింద కూర్చొని వచ్చావు బంగారం, ఇంత జ్ఞానోదయమైంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. సడన్గా నీలో ఈ మార్పేంటి అని నిహారిక శౌర్యను అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ నన్ను అవమానించింది అని చెప్పి శౌర్య అక్షయ శౌర్య మధ్య జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటుంది. అందుకే ఈ రోజు నుంచి నేను అందరినీ వరుసలతో పిలవాలనుకుంటున్నాను, నిన్ను కూడా అమ్మ అని పిలవాలనుకుంటున్నాను. అప్పుడే కదా అక్షయ్ మెళ్ళో అనాథ అన్న బోర్డు వేయటానికి మళ్ళీ నాకు ఛాన్స్ వస్తుంది. నేను అమ్మ అని పిలవటం వల్ల నీకేమైనా అభ్యంతరమా అని శౌర్య నిహారికను అడుగుతూ ఉంటుంది. బంగారంలాగా పిలిపించుకుంటుంది తల్లి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పమ్మా, నేను అమ్మ అని పిలవటంలో నీకు ఎలాంటి అభ్యంతరం లేదా అని చెప్పి శౌర్య నిహారికను అడుగుతూ ఉంటుంది. నువ్వు అలా పిలవద్దు, అలా పిలిస్తే నాకు చిరాగ్గా ఉంది, ఇరిటేషన్ వస్తుంది. నువ్వు ఎప్పట్లాగానే నిహారిక అనే పిలువు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఆ మాటలకు నిహారిక ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు అక్షయ్ను గెలవాలనుకుంటే ఇంకొక దారి చూసుకో. అక్షయ్ను గెలవటం కోసం నన్ను అమ్మ అని పిలవాల్సిన అవసరం లేదు. అక్షయ్ కోసం నువ్వు మారాల్సిన అవసరం లేదు. పాత పిలుపులే కంటిన్యూ చేద్దాము, వెళ్ళు ఇక్కడి నుంచి. నువ్వు అమ్మ అని పిలుస్తుంటే నాకు కంపరంగా ఉంది అని నిహారిక శౌర్యపై ఇరిటేట్ అవటంతో శౌర్య జాలిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం చిన్నపిల్ల అలా మాట్లాడేసరికి తన మనసు ఎంత నొచ్చుకుందో ఏంటో, ఎంత బాధగా వెళ్ళిపోయిందో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అది నీ కూతురు, కావాలంటే నువ్వు నానా అని పిలిపించుకో. నా కడుపును పుట్టంది, నా పేగు తెంచుకొని పుట్టందంతో నేను అమ్మ అని ఎలా పిలిపించుకుంటాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవనికి అక్షయ్ కూతురు కాదు, కానీ అవని అక్షయ్ను కూతుర్లా చూసుకుంటుంది అని కృష్ణబాబు చెప్పడంతో అవనితో నన్ను పోలుస్తున్నావేంటి, నాకంటే అవని గొప్పదానిలా కనిపిస్తుందా, ఇంకొకసారి అవనితో నన్ను పోల్చావనుకో నిన్ను చంపేస్తాను అని నిహారిక కృష్ణబాబుకి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మరోవైపు వసంత పెద్దిరాజు హాల్లో కూర్చుంటారు. అవని అక్షయ్ను తీసుకొని ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈ ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోయాయి అని వసంత పెద్దిరాజుతో అంటూ ఉంటుంది. అవును, ఏ క్షణం అక్షయ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందో తెలియట్లేదు. ఇక్కడ నిహారిక కృష్ణబాబులకు ఆ అక్షయ్ అంటే నచ్చట్లేదు, పెద్దవాడికి కూడా అక్షయ్ అంటే నచ్చట్లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటే అవని అంత ఈజీగా అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పోనిస్తుందా ఏంటి అని వసంత అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ అవని ఇద్దరు కలిసి అక్షయ్ని తీసుకొని హాల్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు బయటికి వస్తారు. అత్తయ్య, ఈరోజు అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము, మీరు ఆశీర్వదించండి. అక్షయ వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని అవని చెప్పడంతో అక్షయ వేదవతి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే రాధాకృష్ణ వచ్చి ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమైందన్నయ్య అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. పెద్దోడికి ఎక్కడో కాలినట్టుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు.
ఇది ఇల్లా లేక సత్రమారా? వాడేమో సరగసి పద్ధతి ద్వారా ఒక బేబీని తీసుకొచ్చాడు, నువ్వేమో పూజారి గారి దగ్గర నుంచి మరొక బేబీని తీసుకొచ్చావు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.